ఈ అన్ని నినాదాలు పక్కన పెడితే ఒకటి ఆర్ట్ ఇప్పుడు ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజినీర్లకి ఇదివరకటి నుంచి చంద్రబాబు గారు రాకముందు నుంచి కూడా, అప్పుడు మైత్రివనం బాబు గారు వచ్చి పెట్టింది ఏం కాదు కదా, అంతకుముందు నుంచి ఉంది.
హ్మ్. అవును. అవును.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతకుముందు నుంచి ఉన్నారు, సాఫ్ట్వేర్ కంపెనీలు అంతకుముందు నుంచి కూడా ఉంది. కాకపోతే ఆయన ఓన్ చేసుకోవడం అనేటువంటి ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్, అది వదిలేద్దాం.
చెప్పుకోవడం.
బట్ అమరావతి పరంగా ఒక బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు ఇవాల్టి కోణంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మస్ట్ అయిపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇదివరకు బీటెక్లు చేసిన వాళ్ళల్లో వందకి తొంభై మంది వేరే వృత్తులే ఎంచుకున్నారు. అది కంప్యూటర్ల వైపుకి పోలేదు, సాఫ్ట్వేర్ వైపుకి పోలా.
హ్మ్. హ్మ్.
తొంభై శాతం మంది రిసెప్షనిస్టులుగా చేస్తున్నారు, టీచర్లుగా చేస్తున్నారు, రకరకాల ఉద్యోగాలు చేస్తున్నారు.
హ్మ్. బీటెక్‌లు చేసినోళ్ళు మన మీడియా ఫీల్డ్‌లో కూడా ఉన్నారు. హ్మ్.
అది కాబట్టి కేవలం టెన్ పర్సెంటే అక్కడ సక్సెస్ అయింది, మిగతా నైంటీ పర్సెంట్ వేరే చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది పక్కన పెడితే ఇప్పుడు ఆ పది శాతం మంది ఎందుకని వాళ్ళల్లో నైపుణ్యం ఎక్కువగా ఉంది కాబట్టి నిలబడ్డారు ఆ ఫీల్డ్లో.
హ్మ్. హ్మ్.
ఎప్పటికప్పుడు ఈ దీంట్లో సాఫ్ట్వేర్ దాంట్లో ఏంటంటే ఎప్పటికప్పుడు టీ టీచింగ్ ఫ్యాకల్టీకి తయారైపోవాలి. అంటే ఎప్పటికప్పుడు టీచింగ్కి రెడీ అవ్వాలి, వినాలి, ఎప్పటికప్పుడు తమ అప్డేటెడ్ టెక్నాలజీలో అప్డేట్ అయి తీరాలి.
హ్మ్. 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 అవును. అవును.
ఇవాళ రోజున ఉన్న వెర్షన్కి నాలుగు రోజులు పోతే ఉండే వెర్షన్, ఇప్పుడు మనం చదువుకున్న మ్యాథ్స్ వేరు, ఇవాళ మనం చదువుకున్న మ్యాథ్స్ సోషల్ ఇవాళ లేవు.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు వేరు. కోర్స్‌లే వేరు చాలా. చాలా కోర్స్‌లే మారిపోయినాయి. హ్మ్.
అలాగే ఇంజనీరింగ్లో ఉన్నటువంటిది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతా ఉంది.
హ్మ్.
ఆ అప్డేటెడ్కి తగ్గట్టుగా కంపెనీలు ఇప్పిస్తుంటాయి ట్రైనింగ్.
హ్మ్. అవును.
అయితే ఓ రకంగా చెప్పాలంటే గత ఇరవై ముప్పై ఏళ్లలో చిన్నపాటి మార్పులే చోటు చేసుకున్నాయి.
హ్మ్.
అంటే